నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి ఉన్న ఒకే ఒక మార్గం నీ ఎదుగుదల. అది లేకుండా నువ్వు ఎంత గొంతు చించుకున్నా ఇక్కడ ఎవ్వడూ పట్టించుకోడు. నువ్వు విసిరే సవాళ్లు నీ గొప్పని సాటి చెబుతాయి అనుకోవడం నీ అమాయకత్వం. నీ నిశ్శబ్దం నీ విలువను పెంచుతుంది. నీ మీద ఉన్న అంచనాలను రెట్టింపు చేస్తుంది. గొంతు చించుకున్నంత మాత్రాన గౌరవం దక్కదు. కేవలం ఎదగాలి. నిన్ను అప్పటి వరకు చూసినోడు కూడా ఆశ్చర్యపడేలా ఎదగాలి. అప్పుడు ఆ సమయంలో పుడుతుంది అసలైన శబ్దం. అదే నీ విజయ నినాదం. ఆనందంతో చప్పట్లు కొట్టేటప్పుడు 10 వేళ్ళు కలుస్తాయి. గౌరవంతో నమస్కరించేటప్పుడు 10 వేళ్ళు కలుస్తాయి. కానీ బాధతో కన్నీరు తుడుచుకునేటప్పుడు ఒక్క వేలే కదులుతుంది. మన కష్టంలో మన వేళ్లే కలిసి రానప్పుడు ఎవరో ఆదుకోవడానికి రాలేదని బాధపడటం అనవసరం కదా.